రణవీర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి మనోహరి మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం అక్కడున్న ఆఫీసర్ని అడగడంతో ఆయన ఫైల్స్ అన్నీ కూడా తెప్పిస్తారు. అప్పుడు అందులో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా అమర్ వెతుకుతూ ఉంటాడు. మనోహరి పేరు మీద ఏదైనా మ్యారేజ్ సర్టిఫికేట్ కనిపిస్తుందేమోనని చెప్పి అమర్ వెతుకుతూ ఉంటే పక్కనే కూర్చొని ఉన్న రణవీర్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు మనోహరికి పెళ్ళైందన్న విషయం అమర్కి తెలియకూడదు. అంజుని కోర్టులో ప్రొడ్యూస్ చేసేంత వరకు నేను అమర్ దృష్టిలో మంచివాడుగానే ఉండాలి అని చెప్పి రణవీర్ నేను కూడా వెతుకుతానంటూ అమర్ ముందల వెతుకుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక ఒక చోట తనకి మ్యారేజ్ సర్టిఫికేట్ కనిపించడంతో లాయర్కి సైగ చేసి అమర్ని మాటల్లో పెట్టమని చెప్పి లాయర్ అమర్ని మాటల్లో పెట్టినప్పుడు రణవీర్ అమర్ చూడకుండా ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని చేత్తో నలిపి పాకెట్లో వేసుకుంటాడు. మరో పక్క మనోహరి టెన్షన్ పడుతూ అమర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి కూడా వెళ్ళాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు పెళ్ళైందని నిజం అమర్కి తెలియకూడదు. ఇప్పుడు ఈ విషయం బయటపడితే అమర్ ఎప్పటికీ నన్ను నమ్మడు. ఏం చేయాలి? ఇంట్లో ఎవరి ప్రాణాల మీదకు వస్తే అమర్ పరుగున వస్తాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే బాల్కనీలో నుండి చూసేసరికి బాగి బట్టలు ఆరేస్తూ ఉంటుంది. దీని ప్రాణాలు రిస్క్లో పెడితే ఖచ్చితంగా అమర్ హై స్పీడ్లో వస్తాడు అని చెప్పి కావాలని బాగీ నడిచే దారిలో ఆయిల్ వేసి బాగీని కింద పడేస్తుంది. మరోపక్క యమధర్మరాజు చిత్రగుప్తని విచిత్రగుప్తని నిలదీస్తూ ఉంటాడు. మీ ఇద్దరు చేసిన తప్పిదం వల్ల ఈ బాలిక ఇంకా భూమి మీదే ఉండిపోయింది. తక్షణమే ఈ బాలిక ఆత్మను శరీరం నుండి వేరు చేసి మన లోకానికి తీసుకురండి అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే చిత్రగుప్త యమధర్మరాజుని పక్కకు తీసుకుని వెళ్ళి, ప్రభు ఇప్పుడు కనుక ఈ బాలికను నరకానికి తీసుకుని వెళ్తే అప్పుడు వెంటనే స్వర్గానికి పంపించాల్సి ఉంటుంది. స్వర్గలోకంలో ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా చెబితే మనకే చెడ్డ పేరు. దేవేంద్రుడికి కానీ నారద మునీశ్వరులకు కానీ మన గురించి చెబితే ముల్లోకాలకి తెలిసిపోతుంది అని చెప్పి చిత్రగుప్త యమధర్మరాజుకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో యమధర్మరాజు అర్థమైంది, అయితే ఈ బాలికను కొద్ది రోజుల పాటు నరకంలోనే ఉంచి ఆ తర్వాత స్వర్గలోకానికి పంపిద్దాము అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే అప్పుడు విచిత్రగుప్త ఆరుకి ఒక సలహా ఇస్తాడు. నేను చెప్పినట్టుగా చేయి బాలిక, తప్పకుండా మా ప్రభుల వారు నిన్ను భూలోకంలోనే ఉంచుతారు అని అంటూ ఉంటే అప్పుడు ఆరు యమధర్మరాజు దగ్గరికి వచ్చి, ప్రభు మీరు నన్ను నరకానికి తీసుకువెళ్ళి అక్కడ కొద్ది రోజుల పాటు ఉంచి నేను ఈ విషయం ఎవరికి చెప్పకుండా చేయాలని అనుకుంటున్నారు కదా, మీ పప్పులేమీ ఉడకవు. ఎందుకంటే నేను ఇక్కడ జరిగిన విషయం గురించి అందరికీ చెప్పేస్తాను. కమాన్, నన్ను ఇప్పుడే తీసుకెళ్ళండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆరు యమధర్మరాజుని ఇరకాటంలో పెట్టేస్తుంది. మరోపక్క బాగి మనోహరి చేసిన పనికి కింద పడిపోవడంతో యమధర్మరాజు చేతిలో ఉన్న యమపాసం బాగి వైపుకి దూసుకుని వెళ్తూ ఉంటే యమధర్మరాజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అమర్కి మ్యారేజ్ సర్టిఫికేట్లో మనోహరి దొరకకపోవడంతో అప్పుడు ఒక ఆలోచన వస్తుంది. అక్కడున్న ఆఫీసర్తో సామూహిక వివాహాలు జరిగినప్పుడు ఫోటోలు వీడియోలు తీస్తారు కదా, ఆ వీడియోని నాకు ఒకసారి చూపించండి అని అంటూ ఉంటే రణవీర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమర్ అందరినీ కూడా చెక్ చేస్తూ ఉంటే అప్పుడు అమర్కి నిర్మలమ్మ వాళ్ళు ఫోన్ చేస్తారు. సరిగ్గా అప్పుడే మనోహరి వాళ్ళ వీడియో ప్లే అవుతూ ఉంటుంది. అమర్ ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో రణవీర్ ఆ వీడియోని ఫార్వర్డ్ కొట్టేస్తాడు. నిర్మలమ్మ అమర్కి ఫోన్ చేసి బాగీకి గాయమైన విషయం చెబుతుంది. దాంతో అమర్ పద రాథోడ్, మనం వెంటనే హైదరాబాద్ బయలుదేరి వెళ్ళాలంటూ రాథోడ్ని తీసుకుని పరుగు పరుగున హైదరాబాద్కి వచ్చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.